వీక్షకులకు స్వాగతం. ఈరోజు అనాదిగా వస్తున్న అందరూ పవిత్రంగా భావించే ఒక బంధం గురించి మాట్లాడుకుందాం. అదే పెళ్లి బంధం. పెళ్ళి అనేది జీవితంలో మరపురానిది. ఈ పెళ్లితోటి రెండు కుటుంబాలు, రెండు సంప్రదాయాలు, రెండు తనువులు, రెండు మనసులు ఏకమవుతాయి. అయితే ఈ పెళ్ళి అనేది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేస్తారు. అయితే అసలు పెళ్ళిలో జరిగే తంతు ఏంటి? అసలు పెళ్ళి ఎందుకు చేస్తారు? అసలు పెళ్ళిళ్ళు స్వర్గంలో నిశ్చయం అవుతాయి అంటారు. ఎందుకు అలా అంటారు? ఈరోజు వీక్షక ఛానల్లో తెలుసుకుందాం. పెళ్ళి అనేది ధర్మార్థ కామ మోక్షాల నాలుగు పురుషార్థాలలో ఒకటైన కామాన్ని ధర్మబద్ధం చేయడానికి ఋషులు పెద్దలు ఎంచుకున్న మార్గం పెళ్ళి. అయితే మన పురాణాల ప్రకారం పెళ్ళి అయిన అమ్మాయి లేదా అబ్బాయి ఏదైనా ఒక సనాతన కార్యం చేయడానికి అర్హుడు. ఈ పెళ్ళిళ్ళు కూడా ధర్మశాస్త్రముల ప్రకారంగా జాతక చక్రంలోని 17 విభాగములు, అలాగే 20 వింశతి వర్ణములను పొంతన చేసిన పిదప సంబంధం నిశ్చయం చేస్తారు. ఇక హిందూ వివాహ సంప్రదాయంలో ముఖ్యమైన ఘట్టాలు 35 ఉన్నాయి. వివాహ ప్రక్రియ పెళ్లి చూపులతో మొదలై పెళ్లి చూపులు, నిశ్చితార్థం, స్నాతకం, కాశీయాత్ర, వరపూజ, ఎదురుకోలు, గౌరీ పూజ, మంగళ స్నానాలు, కన్యావరణం, మధుపర్కాలు, యజ్ఞోపవీత ధారణ, మహాసంకల్పం, కాళ్ళు కడగడం, సుముహూర్తం, వధూవరులు ఒకరి శిరస్సు మీద మరొకరు జీలకర్ర బెల్లాన్ని ఉంచడం, చక్రపాదులు, కన్యాదానం, సువర్ణ జలాభిమంత్రం, యోక్త్రబంధనం, మంగళసూత్ర ధారణం, తలంబ్రాలు, బ్రహ్మముడి, గౌరీశంకర సంవాదం.